Hello friends, this is Madhu. Welcome to my YouTube channel. Me కంప్యూటర్ స్క్రీన్ రికార్డింగ్ చేయడానికి నేను ఒక అద్భుతమైన సాఫ్ట్వేర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అది మైక్రోసాఫ్ట్ వారి Clipchamp సాఫ్ట్వేర్ అండి. ఇది మీకు ఫ్రీ వర్షన్ అండి, టోటల్లీ ఫ్రీ. మీకు వాటర్ మార్క్ కూడా రాదు. మీరు ఇందులో స్క్రీన్ రికార్డింగ్తో పాటు మీ వెబ్ క్యామ్ రికార్డింగ్ కూడా చేసుకోవచ్చు. అలాగే మీ వీడియో కూడా అద్భుతంగా ఎడిట్ చేసుకోవచ్చు. గ్రీన్ స్క్రీన్ కూడా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇమేజెస్ కూడా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ ఈజీగా చేసుకోవచ్చు. దీనిలో మీకు వాల్యూమ్ పెంచుకోవచ్చు. అద్భుతమైన వీడియో ఎడిటింగ్ ఆప్షన్స్ ఉన్నాయండి. నా యూట్యూబ్ ఛానల్లో సపరేట్గా ఈ Clipchamp గురించి ప్లేలిస్ట్ పెట్టానండి. మీరు మీకు ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీకు ఈ వీడియోస్ అన్ని కనిపిస్తాయి. నేను లెసన్ వైజ్ వీడియోస్ అప్లోడ్ చేశానండి. బిగినర్స్ కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా నేను వీడియోస్ అప్లోడ్ చేశాను. మీరు అవి చూసి ప్రాక్టీస్ చేయండి. ఇది చాలా సూపర్ ఆప్షన్ అండి. ఇది టోటల్లీ ఫ్రీ సాఫ్ట్వేర్. ఓకే, మీకు ఇందులో కర్సర్ మూమెంట్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. మీకు యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళకి, మీకు ఎడ్యుకేషనల్ వీడియోస్ స్క్రీన్ మీద ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ప్రిపేర్ చేసే వాళ్ళకి ఇది అద్భుతమైన సాఫ్ట్వేర్ అండి. Okay, don't miss the software. ఇది ఎక్సలెంట్ సాఫ్ట్వేర్ అండి. ఓకే, ఈ వీడియో కింద మీకు ఫుల్ వీడియో లింక్ చేస్తున్నానండి. మీరు ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఫుల్ వీడియో వస్తుంది, అది చూడండి. ఓకే.